జగన్మోహన్ రెడ్డి మాటకు మందులు ఒకసారి మాటకు తర్వాత ఒకసారి ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది నిజంగానే ఆంధ్రప్రదేశ్ లో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అనుకోవాలంటారు రాజ్యాంగం గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం అనేది ఆశాస్పదం అతనికి రాజ్యాంగం పట్ల విలువలు గాని రాజ్యాంగం మీద ఉన్న గౌరవం గాని గత ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఏ ఒక్క రోజు కూడా నీకు రాజ్యాంగాన్ని ఫాలో అయినట్టు ఎక్కడా లేదు అతని రాజారెడ్డి రాజ్యాంగం తప్పు చేసిన ఆఫీసర్లను రెడ్ బుక్ లో రాశారు నీకు చెంచాగిరి చేసిన ఎవరైతే ఆఫీసర్లు ఉన్నారో ఈ ఆంధ్ర రాష్ట్రంలో మేము ఎవరినో ఏమో ఏదించట్లేదే నువ్వు ఢిల్లీ వెళ్ళి మొత్తుకున్నావు నిన్న ముప్పై ఆరు మంది ముప్పై ఆరు మందిని చనిపోయారు చనిపోయారని ఒక్కళ్ళ పేర్లు అడిగింది హోమ్ మినిస్టర్ పెట్టారు బయట పెట్టారు ఒక్కళ్ళని ఐదు సంవత్సరాల్లో నువ్వు రెండు సార్లు ప్రెస్ మీట్ పెట్టావు రాజ్యాంగం పట్ల నీకు విలువలు విధయితా ఉందా నీకు సెక్రటేరియట్ లో ఉండి పరిపాలన చేయమంటే ఐదు సంవత్సరాలు నీ ఇంట్లో కూర్చొని పరిపాలన చేశాను ఐదు సంవత్సరాల్లో సార్లు ప్రెస్ మీట్ పెట్టావు ఏమి కొంపలు మునిగిపోయినాయి అనే డెబ్బై రోజులు కాలేదు నువ్వు నువ్వు రాజ్యాంగం గురించి మాట్లాడతావా